హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కళ్యాణ్ వాళ్ళ అమ్మగారి ఎంట్రీ అయితే ఇచ్చేసింది. అలాగే ప్రోమో కూడా వచ్చేసిందండి. నార్మల్గా నిన్న లైవ్లో ఆల్రెడీ వాళ్ళ అమ్మగారు వచ్చారు. బట్ ప్రోమో ఇంత లేట్ ఎందుకు చేశారో అస్సలు తెలీదు. అందరినీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటట్టు చేయడానికి ఈ ప్రోమో ఇంత లేట్గా పెట్టారేమో అని అనిపించింది. బట్ వీళ్ళిద్దరి బాండింగ్ అలాగే ఆ ఎమోషన్ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది కదా. నిజంగా ఆమె ఆ ఎపిసోడ్ని చూసి అందుకే తన మనసులో బాధ ఇంత పెట్టుకొని ఉన్నావా అని ఆ మాట అయితే అడిగింది కదా. తన మీద చేపెట్టి ఏంట్రా పిచ్చోడా నువ్వు ఇంత బాధను మనసులో పెట్టుకొని ఉన్నావా అని. అంటే కొన్నిసార్లు అబ్బాయిలు ఎలాగంటే తల్లిదండ్రులకి ఎక్కువ ఏమీ చెప్పుకోలేరు. ఎందుకంటే అమ్మాయిలు ఈజీగా చెప్పుకోగలరు ఏమైనా, కానీ అబ్బాయిలు మాత్రం లోపలే బాధపడుతూ ఉంటారు కదా. కళ్యాణ్ కూడా అలాంటి అబ్బాయినే అర్థమైపోయింది అందరికీ కూడా. ఎందుకంటే ఈ హౌస్లో కూడా చాలా కొన్ని మనసులోనే పెట్టుకుని ఉంటాడు, కొన్ని వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళనే అడిగి కొన్ని క్లియర్ చేసుకుంటాడు. కానీ తల్లిదండ్రులు కదా, చిన్నప్పుడు వాళ్ళు ఎందుకు తనని హాస్టల్లో పెట్టారో, నన్ను పెంచలేక అట్లా పెట్టారా, లేకపోతే నేనంటే ఇష్టం లేదా, ఇలాంటి థాట్స్ అన్నీ ఉండిపోతాయి మనసులో. సో ఇక తనైతే ఇక్కడ షేర్ చేసుకున్నాడు కాబట్టి వాళ్ళ అమ్మ వచ్చి ఎందుకురా అలా చేసావు, ఎందుకు అలా మనసులో పెట్టుకున్నావు, మేము నిన్ను ఊరికే చదివించడానికే లేనాన్నా అని చెప్పేసి చెప్పిందంట లైవ్లో. ఇంకా మనకి ఎంత చూపిస్తారో మనకు తెలీదు. ఎపిసోడ్ వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. బట్ వీళ్ళిద్దరి బాండింగ్ మాత్రం సో క్యూట్ అనిపించింది. ఇంకా ఆమె చేయి పైకెత్తి వాళ్ళ పేరెంట్స్ నేమ్స్ చెప్పి వాళ్ళ కొడుకు అని కళ్యాణ్ అని ఇప్పుడు వరకు అనుకున్నారు కదా, ఇప్పుడు కళ్యాణ్ తల్లిదండ్రులు వీళ్ళు అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు నిజంగా చాలా అంటే చాలా గూస్ బంప్స్ వచ్చేసాయి. సో అందరి ఫేసెస్లో కూడా ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది కలిగింది. నిజంగా వీళ్ళంతా విలేజెస్ నుంచి ఎక్కడి నుంచో ఈ స్టేజ్ మీదకి రావడం అంటే నిజంగా సూపర్ అనిపిస్తుంది. వాళ్ళ పిల్లల వల్ల తల్లిదండ్రులు ఆ స్టేజ్లోకి ఆ యొక్క హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు వాళ్ళకి నిజంగానే ఒక ప్రౌడ్ ఫీలింగ్ వచ్చేస్తుందండి. ట్రోఫీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే అదే వాళ్ళకి ఎంతో విజయాన్ని ఇచ్చినట్టుంటుంది. కానీ ప్రామిస్ కూడా చేపించుకుంటుంది చూసారా, నువ్వు ట్రోఫీ తీసుకొని వస్తావని నాకు ప్రామిస్ చేయని వాళ్ళమ్మ ప్రామిస్ చేపించుకుంటుంది. మరి ట్రోఫీ తీసుకుని వెళ్తాడా లేదంటే ఇంకా ఏం జరుగుతుంది అనేది మరి ఆడియన్స్ చేతుల్లోనే ఉంది కాబట్టి. బట్ వీళ్ళిద్దరు మాత్రం చాలా క్యూట్గా చాలా హ్యాపీగా అనిపించారు. నిజంగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా పాజిటివ్ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక తనూజ గారు శారీ కూడా ఇచ్చేసారంట కళ్యాణ్ వాళ్ళ మదర్కి. ఇది పాజిటివ్గా వెళ్ళొచ్చు, నెగిటివ్గా కూడా వెళ్ళొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఎవరి ఆలోచన ఏంటో మనకైతే తెలియదు కాబట్టి అన్నీ మంచిగానే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి కూడా క్లియర్ చేసేసింది, ఇంకొక 5 వీక్స్ తర్వాత నీ దారి నీది, నా దారి నాది కాబట్టి కళ్యాణ్ ఊరికే ఇచ్చాను మీ అమ్మగారికి శారీ అని చెప్పిందంట. ఏది ఏమైనా మంచిదే కదా, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళ వంటి, మనం ఎవరిని తప్పుగా అనుకునేదానికి లేదు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా అలాగే మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.